మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రజల America దేశంలో ఓ కేసుకు సంబంధించి కోర్టు సంచలన తీర్పు వెలువడించింది. హీథర్ ప్రెస్డీ అనే మహిళా నర్స్కు ఏకంగా 760 ఏళ్లు జైలు శిక్ష విధించింది. సదరు మహిళ నర్సుగా పనిచేస్తున్న సమయంలో పేషెంట్లకు అధిక మోతాదులో ఇన్సులిన్ ఇచ్చి వారి మరణానికి కారణమైన నేపథ్యంలో ఈ సంచలన తీర్పును వెలువడించింది కోర్టు. 2020 నుండి 23 మధ్యలో కాలంలో 22 మంది షుగర్ పేషెంట్లకు సంబంధించి హైడోస్ ఇచ్చినట్లు దర్యాప్తులలో తేలగా కోర్టు ఈ శిక్షను విధించింది. ఆ మహిళా నర్స్ ఉద్దేశపూర్వకంగానే ఈ పాడుకొని చేసినట్లు ఒప్పుకోవడంతో కోర్టు ఈ శిక్షణ విధించింది. మొత్తం 22 మందిపై హైడోస్ ఇచ్చినట్లుగా తేలడంతో అందులో ముగ్గురు చనిపోగా మరో 19 మందిపై హత్యాయత్నం కేసు కింద ఆవిడకు జీవితకాల జైలు శిక్షలను విధించింది. హీథర్ ప్రెస్డీ పెన్సిల్వేనియాలో ఓ ప్రముఖ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. రోగులకు ప్రాణాంతకమైన ఇన్సులిన్ మోతాదులను ఇచ్చినందుకు వరుసగా 3 జీవిత ఖైదులను కోర్టు విధించింది. పిట్స్బర్గ్ కు ఉత్తరాన 48 కిలోమీటర్లు దూరంలో ఉన్న బట్లర్ కౌంటీలోని కోర్టులో కేసు విచారణ జరిగింది. 2020 నుండి 23 మధ్య 4 కౌంటీలలో 5 ఆరోగ్య కేంద్రాల్లో కనీసం 17 మంది రోగుల మరణాల్లో ఆమె పాత్ర ఉందని ప్రాసిక్యూటర్లు తెలిపారు. ఇక ఆ బాధితుల వయస్సు 43 నుండి 104 వరకు ఉందని వారు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.